నవరత్నములు అనుకూల జన్మ నక్షత్రములు. వజ్రం భరణి, పుబ్బ, పూర్వాషాఢ. వైడూర్యం అశ్విని, మఖ, మూల. కెంపు కృత్తిక, ఉత్తరాషాఢ, పూర్వాషాఢ. ముత్యం రోహిణి, హస్త, శ్రవణం. పగడం మృగశిర, చిత్త, ధనిష్ట. గోమేదకం ఆర్ద్ర, స్వాతి, శతభిషం. పుష్పరాగం పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర. నీలం పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర. పచ్చ ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి. నవరత్నములు అలాగే ఏ ఏ జన్మ నక్షత్రం బట్టి ఏం ధరించాలో ఇక్కడ ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, subscribe and share to all. Thank you friends, thank you for watching. Please do subscribe for more interesting videos. Thank you friends, thank you for watching.